Power star Pawan Kalyan ఈ పేరు చెప్పగానే ఒకప్పుడు సినిమాలు గుర్తొచ్చే ప్రజానికానికి నేడు janasena పార్టీ గుర్తుకొస్తుంది. అదేవిధంగా చాయ్ గ్లాస్ గుర్తొస్తూ ఉంది. దానికి కారణం ఆయన పార్టీ గుర్తు చాయ్ గ్లాస్, అదేవిధంగా ఆయన పార్టీ పేరు janasena. ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాజకీయ కార్యక్రమాలతో బిజీ బిజీగా గడుపుతూ ఉన్నారు. త్వరలో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ లో తన janasena పార్టీని సన్నద్ధం చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ గాజువాక, భీమవరం నియోజకవర్గాల నుంచి పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. గాజువాక నియోజకవర్గానికి గాను పవన్ తొలిసారి గురువారం రోజు ఎన్నికల నామినేషన్ దాఖలు చేసిన సంగతి తెలిసింది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ అఫిడవిట్ లో పొందుపరిచిన తన ఆస్తుల వివరాలు ఆసక్తికరంగా ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు మీకోసం చూద్దాం. గాజువాకలో నామినేషన్ వేస్తూ కొద్ది రోజుల క్రితం తాను గాజువాక, భీమవరం నియోజకవర్గం నుంచి పోటీ చేయబోతున్నట్లు పవన్ ప్రకటించాడు కదా. సో ఇప్పుడు గాజువాకలో నామినేషన్ వేసిన తర్వాత అభిమానుల కేరింతల మధ్య ఆయన నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఆ నామినేషన్ లో తన చర స్థిర ఆస్తుల వివరాలు, ఆస్తులు పొందుపరిచారు. పవన్ కళ్యాణ్ ఎంత అప్పున్నాడో తెలిస్తే ఆశ్చర్యం కలగక మానదు ఎవరికైనా సరే. తనకు మొత్తం 52 కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నట్లు పవన్ కళ్యాణ్ అఫిడవిట్ లో పేర్కొన్నారు. అందులో 40 కోట్ల స్థిర ఆస్తులు ఉండగా మరో 12 కోట్ల విలువైన చర ఆస్తులు ఉన్నట్లు పవన్ పేర్కొన్నారు. స్థిర ఆస్తుల్లో పవన్ కళ్యాణ్ నివసిస్తున్న ఇల్లు, ఫామ్ హౌస్, భూములు లాంటి ఆస్తులు ఉన్నాయి. తనకు Mercedes Benz R class car, Volvo XC90 car ఉన్నట్లుగా పేర్కొన్నారు. తాను వివిధ చిత్ర నిర్మాణ సంస్థలకు, వ్యక్తులకు 34 కోట్ల రూపాయల మేర అప్పు ఉన్నట్లుగా పవన్ అఫిడవిట్ లో పేర్కొన్నారు. స్టార్ డైరెక్టర్ trivikram శ్రీనివాస్ కు ఏకంగా 2 కోట్ల 40 లక్షల రూపాయల అప్పు ఉన్నట్లుగా పవన్ అఫిడవిట్ లో పేర్కొన్నారు. ఇక తన వదిన కొణిదెల సురేఖకు కూడా 1,70,00,000 అప్పు ఉన్నట్లు తెలుస్తోంది. హారిక అండ్ హాసిని సంస్థ నుంచి 25 లక్షల రూపాయలు తీసుకుని ఉన్నట్లుగా కూడా పవన్ తెలిపారు. కొందరు ఇతర వ్యక్తులు కూడా బాకీ పడ్డట్లు అఫిడవిట్ లో తెలిపారు. ఇక తన పిల్లలు, భార్య పేరున ఉన్న ఆస్తి వివరాలను కూడా పవన్ పొందుపరిచాడు. పెద్ద కుమారుడు అకీరా పేరున 1,50,00,000, కుమారి ఆద్య పేరున 1 కోటి ఆస్తి ఉన్నట్లుగా తెలుస్తోంది. తన సతీమణి అన్నా లెజ్నోవా వద్ద 30 లక్షల విలువైన చరాస్తులు ఉన్నట్లుగా పవన్ తెలిపారు. తన వద్ద 312 గ్రాముల బంగారం ఉన్నట్లు కూడా పవన్ అఫిడవిట్ లో పొందుపరిచారు. సో పవన్ ఏవైతే అఫిడవిట్ లో పొందుపరిచారో ఇవి చూస్తున్నటువంటి చూసినటువంటి వారంతా కూడా ఏమంటున్నారో తెలుసా? ఇంత నిస్వార్థంగా ప్రజల కోసం సేవ చేయడానికి వచ్చినటువంటి మహానుభావుడే కదా పవన్ కళ్యాణ్. లేకపోతే రూపాయితో సహా అప్పు ఉన్నది, రూపాయితో సహా ఎవరి పేరు ఉన్నది, ఈ రోజు ఇంత పెద్ద స్థానంలో ఉండి బయట పెడుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏ రాజకీయ నాయకుడైనా ఉన్నాడా? కాబట్టి నిజంగా పవన్ కళ్యాణ్ ఎంతో నిస్వార్థపరుడు, ప్రజల కోసం వచ్చిన ప్రజల మనిషి అని అంతా కూడా కొనియాడుతూ ఉన్నారు. మొత్తంగా చూసుకుంటూ ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ ఏవైతే విషయాలు పొందుపరిచారో అఫిడవిట్లు ఇవన్నీ నిజమేనని పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులు కూడా చెబుతూ ఉన్నారు. ఆ రకంగా చూసుకుంటూ ఉన్నప్పుడు మిగతా పార్టీ అధినేతలకు, నాయకులకు పవన్ కళ్యాణ్ ఓ సవాల్ విసిరారు. ఇతను ఎలా అయితే సూటిగా ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడో అలాగే మిగతా పార్టీల నాయకులు కూడా చెప్పే దమ్ము ఉందా? ఉంటే మీవి కూడా బయట పెట్టండి అని సవాల్ విసిరినట్టుగా తెలుస్తూ ఉంది.